ॐ नमो नारायणाय ॐ मङ्गलं कौसलेन्द्राय महनीयगुणात्मने चक्रवर्तितनूजाय सार्वभौमाय मङ्गलम् ॐ नमो वेङ्कटेशाय नमः ॐ गणपतये नमः वागर्धाविव संवृक्तो वागर्धप्रतिपत्तये जगतः पितरो वन्दे पार्वती पार्वतीपरमेश्वरो ॐ शिवाय परमेश्वराभ्याय नमः వీక్షించేటటువంటి నవగ్రహ భక్తులందరికీ కూడా మరి ఈ మాసం అనగా జూలై మాసం పదహారో తేదీ వరకు కూడా సూర్యుడి యొక్క సంక్రమణం మిథున రాశిలోకి ప్రవేశం అంటే సూర్యుడు ఇప్పటివరకు కూడా ధనస్థానమైనటువంటి వృషభ రాశిలో ఉండి ఇప్పుడు ఈ జూన్ నెల పదిహేనో తేదీ నుండి కూడా తన యొక్క మిత్రరాశి అయినటువంటి మిత్రుడు ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి మిథున రాశి వ్యాపార క్షేత్రము మంచి కమ్యూనికేషన్ క్షేత్రము అట్లాగే ట్రాన్స్పోర్ట్ ఇంపోర్ట్ అండ్ బిజినెస్కి సంబంధించినటువంటి క్షేత్రము మరి ఈ క్షేత్రంలోకి రవి చాలా హుందాగా హోదాగా ఎంతో రాజకీయ లబ్ధితో ఎన్నో రాశుల వారికి ఎన్నో రకాలైనటువంటి మంచి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేసేటటువంటి ఈ యొక్క మిథున సంక్రమణం చాలా విశేషప్రదమైనటువంటిది ఈ యొక్క మిథున రాశిలో రవి ఆరుద్రా నక్షత్రంలోకి వచ్చినప్పుడు అంటే దాదాపుగా జూన్ ఎండింగ్ తర్వాత ఉరుములతో మెరుపులతో కూడినటువంటి ఎన్నో వర్షాలు చక్కగా మానవాళిని తరింపజేస్తూ ఉంటాయి అంటే ఋతువు కొంచెం మారేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ముఖ్యంగా మేషరాశి పర్యంతం కూడా మీనరాశి వరకు ఒక్కొక్క రాశి ఒక్కొక్క పోర్ట్ఫోలియోని కలిగి దాని ఆధిపత్య గ్రహాలు ఎన్నో రకాలైనటువంటి ఫలితాలని ప్రభావాలని మన మీద కాంతి రూపకంగా వెదజల్లుతూ ఉంటారు ఇవన్నీ కూడా మనము పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి సుకృతాలను బట్టి దుష్కృతాలను బట్టి ఈ జన్మలో మన జాతకానుసారము జాతక చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితులు అవి ఉన్నటువంటి నక్షత్రానుసారంగా ఇప్పుడు ప్రజెంట్ గోచారంలో మనకి జాతకరీత్యా ఉన్నటువంటి చంద్రుణ్ణి అనుసరించి దశ దశరీత్యా ఏ దశలు అంతర్దశలు విదశలు నడుస్తున్నాయి ఆ యొక్క దశానాథులు మరి ఇప్పుడు ప్రజెంటు లగ్నరీత్యా ఎక్కడున్నారు అట్లాగే మన యొక్క గోచారంలో చంద్రుడు చాలా విశేషమైనటువంటి ప్రభావాన్ని మన మనసు మీద ప్రభావితం చూపిస్తూ ఉంటాడు కాబట్టి అంటే జాతకం అనేటటువంటిది లైఫ్ ఈవెంట్స్ అని తెలియజేస్తే గోచారం అనేటటువంటి చంద్రుడు మానసిక స్థితిని తెలియజేస్తూ ఉంటాడు కాబట్టి ఈ యొక్క మానసిక స్థితి గ్రహాల మీద ఆధారపడి ఉన్నటువంటి నక్షత్రాల ద్వారా ఏ ఏ రాసులు వారికి ఏ ఏ ఫలితాలని ఏ ఏ రకాలుగా కలుగు చేస్తారు అనేటటువంటిది మనం మొత్తంగా చెప్పుకోలేకపోయినా కొంచెం క్లుప్తంగా మనకున్నటువంటి వాడుక భాషలో మనకున్నటువంటి వ్యవహారికంగా జరిగేటటువంటి ఎన్నో మరి ఈ రవిగ్రహం నుంచి కేతుగ్రహం వరకు ఉన్నటువంటి ఆ గ్రహాల యొక్క యుతులు నక్షత్ర స్థితులు గతులు అట్లాగే వాటి యొక్క వీక్షణలో ఆధారంగా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ భావాలు ఏ ఏ భావాల్లో ఉన్న గ్రహాలు ఏ విధంగా యాక్టివేట్ చేస్తాయనేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని తెలుసుకోవడానికి ఈ మిథున సంక్రమణంలో రవి యొక్క ప్రవేశము రవితో పాటుగా బుధుడు అట్లాగే గురుడు ముఖ్యంగా ఈ బుధుడు ఈ యొక్క మిథున సంక్రమణం చేసినటువంటి రవి క్షేత్రంలో ఇరవై రెండవ తేదీ వరకు అంటే జూన్ ఇరవై రెండో తేదీ వరకు గురుడితోనూ బుధుడు రవితోనూ కలిసి తన యొక్క స్వక్షేత్రములో ఉండటం చాలా విశేషప్రదం అంటే వ్యాపారస్తులకి ఉద్యోగస్తులకి అట్లాగే ముఖ్యంగా ధన సంపాదన కోసం గురి పెట్టినటువంటి వాళ్ళందరికీ కూడా చాలా విశేషమైనటువంటి స్థితి ఈ నెల అని చెప్పుకోవచ్చు అట్లాగే కుజకేతువుల సింహరాశిలో ఉండటం అలాగే శని మహానుభావుడు మీనరాశిలో ఉన్నాడు రాహువు కుంభరాశిలో ఉన్నాడు శుక్రుడు మేషరాశిలో ఉన్నాడు తదుపరి ఈ నెల జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన శుక్రుడు తన స్వక్షేత్రమైనటువంటి తన యొక్క వృషభ రాశిలోకి చక్కగా సంచారం చేయటం కొన్ని రాశులు వారికి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగు చేస్తున్నాయి కాబట్టి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఏ ఏ నక్షత్రాల వారికి ఏ ఏ వారికి ఈ గ్రహాలు ఏ విధమైనటువంటి పరిస్థితుల్ని కలుగు చేస్తాయి వారు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి ఏ రకమైనటువంటి గ్రహాన్ని ఆరాధించాలి ఆ గ్రహ అధిష్టాన దేవతని ఉపాసించాలంటే ప్రార్థన చేయాలి పూజ చేయాలనే విషయాన్ని తెలుసుకోవాలి అట్లాగే ఈ యొక్క జ్యోతిష్యాన్ని నమ్మడం అనేటటువంటిది మాత్రమే మన సనాతన ధర్మంలో ముఖ్యమైనటువంటి విషయం జ్యోతిష్యాన్ని నమ్మాలి దాని తగ్గ పరిహారాలు చేసుకుంటూ ఈ రోజు ఏ విధంగా అయితే మన శరీర ధర్మానికి భుక్తి ఆహారం అనేటటువంటిది ఎంత ఉపయోగమో ఆ భుక్తిని సూర్యుడి ద్వారా మిగతా గ్రహాల ద్వారా మనం చక్కగా అనుభవిస్తూ ఉంటాం కాబట్టి గ్రహస్థితిని నమ్ముకోవాలి దానికి సంబంధించిన దైవాల్ని ప్రార్థన చేసుకోవాలి బ్రాహ్మణుల ద్వారా మంత్రోచ్చారణల ద్వారా వారి యొక్క ఆశీర్వదన బలంతో మన యొక్క జీవితాలని చాలా ప్రశాంతంగా నిండుగా అన్ని రకాలైనటువంటి సౌఖ్యాలతో గడపడం అనేటటువంటిది భగవంతుడు మనకి ఈ జన్మలో ఇచ్చినటువంటి భగవద్భాగ్యంగా మనం భావిస్తూ మరి ద్వాదశ రాశుల వారికి ఈ యొక్క జూన్ పదహారవ తేదీ పదిహేనవ తేదీ నుండి జూలై పదహారవ తేదీ వరకు ఏ విధమైనటువంటి ఫలితాలని మనకి కలుగు చేస్తున్నారో చక్కగా తెలుసుకుందాం ఓం గం గణపతయే నమో నమ తులారాశి వారికి మరియు తులారాశిలో ఉన్నటువంటి నక్షత్రము మూడు నాలుగు పాదాలు స్వాతి నక్షత్రము అట్లాగే విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారికి జూన్ పదిహేనవ తేదీ నుండి జూలై పదహారవ తేదీ వరకు కూడా గ్రహస్థితులు చూసినట్లయితే కనుక వారికి తులారాశి వారికి పంచమంలో ఉన్నటువంటి రాహువు అట్లాగే సప్తమంలో ఈ నెలాఖరు వరకు అంటే జూన్ ఇరవై తొమ్మిదో తేదీ వరకు ఉన్నటువంటి శుక్రగ్రహ ప్రభావము అట్లాగే నవమంలో ఉన్నటువంటి సూర్యగ్రహ ప్రభావము అట్లాగే కాస్త బుధగ్రహ ప్రభావము కూడా ప్రతికూలంగా ఉందని చెప్పుకోవాలి కాబట్టి ముఖ్యంగా తులారాశి వారికి పంచమ రాహువు సంతానపరమైనటువంటి సమస్యలని సృష్టిస్తాడు సంతాన ప్రతిబంధకాలని ప్రతికూలతల్ని కూడా కలుగజేస్తాడు ముఖ్యంగా ఆర్థిక లావాదేవీలకు సంబంధించి అట్లాగే వీరి యొక్క ఏకాగ్రత పక్కదారి మళ్లించేటటువంటి పరిస్థితి భయభ్రాంతుల్ని కలుగు చేసి అంటే అనుకున్నటువంటి విషయము జరగదేమో అనేటటువంటి భయాన్ని కలుగు చేసేటటువంటి పరిస్థితి కలుగు చేస్తాడు ఈ పంచమరాహువు మనో క్లేశాలని మనో బాధలని మనో విచారాలని కలుగు చేస్తాడు ఆయన ఉన్నటువంటి నక్షత్రము కూడా పూ నక్షత్రము కాబట్టి ముఖ్యంగా వీరనుకున్నటువంటి సంకల్పాలు లేకపోతే వీరికి ఉన్నటువంటి పట్టుదల కానీ ఉద్యోగ విషయంలో కాస్త ముందుకు తీసుకువెళ్తూ ఉంటుంది కానీ ఎక్కడో తెలియని భయము ఆందోళన మనో నిర్లిప్తత మనో క్లేషము ఎక్కువై ఉన్నట్టుండి ఆలోచన పైకి లేస్తుంది కానీ ధన్మని పడిపోయేటటువంటి పరిస్థితి కలుగుతుంది అలా పడకూడదు చక్కటి ఏకాగ్రత వహించండి దుర్గాదేవిని ఎక్కువగా ఆరాధించడం ద్వారా పంచమరాహు యొక్క స్థితి అణిచివేయబడుతుంది దుర్గాదేవి యొక్క అష్టోత్తరము కానీ దుర్గా ద్వాత్రింశం నామనాన్ని కానీ ఎక్కువగా చదివినట్లయితే మీకు మనో ఏకాగ్రత కలగాలని మనస్సులో అనుకుంటే కనుక దుర్గాదేవి మీకు సహకరిస్తుందని తెలుసుకోండి స్వాతి ఈ యొక్క తులారాశి వారికి అట్లాగే తులారాశి వారికి సష్టమంలో ఉన్నటువంటి శని మహానుభావుడు చాలా అనుకూలమైనటువంటి స్వచ్ఛ స్వనక్షత్రంలో ఉండి విద్యార్థులకి ఉన్నతమైనటువంటి విద్య అట్లాగే వారు రాసేటటువంటి ప్రతి వ్రాత పరీక్షల్లో కానీ ఓరల్ టెస్టుల్లో కానీ ఉన్నతమైనటువంటి పోటీ పరీక్షల ఎందు కానీ పోటీ విద్యలందు కానీ చక్కటి అనుకూలతలను కలుగు చేస్తున్నాడు ఈ సినిమా మహానుభావుడు విదేశాలలో ఖ్యాతిని కూడా ఇస్తున్నాడు శత్రువుల్ని నివృత్తి చేస్తున్నాడు చదువులో ఎవరైనా మీ ముందు ఉంటే వారిని దాటి వెళ్ళగలిగేటటువంటి శక్తి సామర్థ్యాన్ని ఇస్తున్నాడు ఏం లేదు చక్కటి మీరు గనక దుర్గాదేవిని ఆరాధిస్తే ఈ రాహు శని శని యొక్క రాశిలో ఉన్నాడు కాబట్టి శని ఇచ్చే ఫలితాలన్నీ కూడా రాహు ఇవ్వడానికి దుర్గాదేవి సహకరిస్తుంది అట్లాగే ఆకస్మికంగా వృత్తిలో రాణింపు కలిగి ధనలాభం కలగటానికి అవకాశం కలుగుతుంది ఈ యొక్క శని యొక్క దృష్టి వలన అట్లాగే శత్రు రోగ రుణ నివృత్తి కలగటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది ముఖ్యంగా తులారాశి వారికి లాభంలో కుజుడు వచ్చేసాడు ఏడో తారీఖునే కాబట్టి ఈ కుజకేతువుల వలన చక్కటి ఆర్థిక ధనలాభము కుటుంబ సౌఖ్యము అంతర్గత అంతర్గత శత్రువులు కూడా మీకు అయ్యేటటువంటి పరిస్థితి కలుగుతోంది వారి వలన కూడా చక్కటి ధనలాభం కలుగుతోంది భార్య ద్వారా లేదా భర్త ద్వారా చక్కటి అన్యోన్యతగా ఆలోచించటం ద్వారా వారి యొక్క ఆలోచనే వీరికి స్వలాభం అవుతుంది వీరిరువురు కలిసి ఆలోచిస్తే చక్కటి వ్యాపారాన్ని గవర్నమెంట్తో లింకప్ చేసి చక్కటి గవర్నమెంట్ అంటే ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా ధనలాభాన్ని పొందడానికి కుజకేతువులు మిమ్మల్ని తులారాశి వారికి అనుకూలంగా ఉన్నారని చెప్పుకోవాలి అప్పుడప్పుడు గవర్నమెంట్ ద్వారా చలానాల ద్వారా నష్టపోయే పరిస్థితి కూడా కలుగుతుంది అట్లాగే తులారాశి వారికి లాభంలో ఉన్నటువంటి భవి ద్వారా తండ్రి కొంత ఆర్థికంగా నష్టపోయే పరిస్థితి కలుగుతుంది ప్రయాణాల ద్వారా కూడా కొంత అలసట పడే అవకాశం ఉంటుంది మీకు ప్రయాణాలు కొంత ప్రతికూలాన్ని ఇస్తాయి కాబట్టి జాగ్రత్త వహించండి సూర్యుడు రాశిలో ఉండటం ద్వారా కొంత మీరు నారాయణ మంత్రాన్ని నారాయణ శ్లోకాన్ని మీరు నారాయణ సూక్తాన్ని వినడం ద్వారా కొంత చక్కటి భాగ్యాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే తులారాశి వారికి బుధుడు గురుడు కలిసి ఉన్నారు కాబట్టి గురుడు యొక్క దృష్టి పడటం ద్వారా ఉన్నతమైనటువంటి ఉద్యోగ స్థితి ద్వారా భాగ్యాన్ని మీకు కలుగజేస్తున్నారు మంచి ఉద్యోగ అవకాశం కలుగుతోంది అట్లాగే బుధుని యొక్క శ్రవణ శక్తి మీరు విన్నటువంటి దాన్ని చక్కగా ఓపెన్ చేసి అవతల వాళ్ళతో కమ్యూనికేట్ చేయడం ద్వారా మంచి ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని భరిస్తున్నాయి బుధ గురుడు వలన భాగ్యస్థితి కలుగుతోంది విదేశాలలో ఉన్నటువంటి వారికి అయితే కనుక భాగ్యాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితి కలుగుతుంది కొంచెం గవర్నమెంట్ వాళ్ళతో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ముఖ్యంగా తులారాశి వారికి సప్తమంలో ఉన్నటువంటి శుక్రుడు వలన భార్యా భర్తల మధ్య కొన్ని అగాధాలు కలుగుతాయి అనుమానాలు కలుగుతాయి వేరే స్త్రీ మీకు పరిచయం అవడం ద్వారా ఇంట్లో ఉన్నటువంటి గృహ వాతావరణం చేరే అవకాశం ఉంటుంది దూరంగా ఉంచడం విశేషం వివేకంతో పనిచేయండి వివేకంతో ఆలోచించండి ఈ జూన్ ఎండింగ్ తర్వాత మీకు ఆకస్మికంగా ధనలాభం కలుగుతోంది చక్కటి వ్యాపారంలో ఉన్నతమైనటువంటి వృద్ధి కలుగుతుందని చెప్పుకోవచ్చు కాబట్టి రవి రవికి సంబంధించినటువంటి నారాయణ సూక్తము అట్లాగే రాహుకి సంబంధించినటువంటి దుర్గా సూక్తము పారాయణ చేయించడం ద్వారా గుర రాహుకి సంబంధించిన మినపబడులు అమ్మవారికి నివేదన చేసి పది మందికి పంచడం ద్వారా మీకు చక్కటి ఉద్యోగ అవకాశాలు లభిస్తున్నాయి ఆరోగ్యపరంగా బాగుంటారు చక్కటి ఉన్నత ఉత్సాహ ఉల్లాసభరితంగా ఉండేటటువంటి పరిస్థితులు అతి తొందరలో మీకు వచ్చేసినాయని కూడా చెప్పుకోవచ్చు ఓం గం గణపతయే నమ ఓం గమ్ దుర్గాయే నమో నమ